డి న్యూస్కు స్వాగతం ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు జూలై రెండు నుంచి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు విద్యాశాఖ మంత్రి పిలిపిస్తుంది సుపరిపాలనలో తొలి అడుగు అనే విషయం పైన ఆల్రెడీ ప్రభుత్వ కార్యక్రమం ఉంది అంతేకాకుండా పార్టీ కూడా బాధ్యత తీసుకుని కుటుంబ సాధికార సారథులు క్లస్టర్ యూనిట్ బూత్ కంపల్సరీ డోర్ టు డోర్ తిరగాలి మన పార్టీ టెక్నాలజీ అంటే బాగా ఇష్టం కారణం ఏంటి పాదయాత్రలో చాలా మంది నన్ను రెండు విషయాలు అడిగారు మొదటిది అలా కష్టపడేవాడికి ఫోటోలు దిగేవాడికి సమానంగా చూస్తే ఎట్లా నిజమైన కష్టపడిన కార్యకర్తలు మీరు గుర్తించండి అని నన్ను కోరారు రెండో విషయం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తల్ని కలవరు కూర్చుని మాట్లాడరు మీటింగ్ వేయరు అని చెప్పారు అందుకే మొదటి దానికి టెక్నాలజీతో జోడిస్తేనే పని చేసింది ఎవరు పని ఎవరు తెలుస్తుంది ఇప్పుడు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అన్నాడు ఓటీపీ పెడితే అందరూ లొకేషన్ తిట్టుకున్నాడు మీరు ఏం పనిపట్లేదు పాదయాత్ర చేస్తే సరిపోదు ఎన్ని ఎందుకు పెట్టాడు రాయని అది పెట్టాం కనుక ఎవరు చేశారు ఎక్కడ చేశారు ఎప్పుడు చేశారో తెలుసుకున్నాం అందుకే కార్యకర్తలు మేము గుర్తించగలుగుతున్నాం అంటే పనిచేసిన కార్యకర్తలు గుర్తించగలుగుతున్నాం ఫోటో స్టార్ కూడా గుర్తిస్తున్నాం ఫోటో స్టార్స్ వీళ్ళు ఫోటోలు బాగా దిగుతారు అటు ఉన్నాయని చెప్తున్నాం సేమ్ థింగ్ మీరు చూస్తే మెంబర్షిప్ లో కూడా రెఫరల్ ఇచ్చాం అక్కడ ఎవరు బాగా చేశారు కూడా తెలుసుకున్నాం అదే విధంగా మన టీడీపీ ఉంది యాప్ సోషల్ మీడియాలో ఎవరు బాగా పోస్టింగ్ చేశారు కూడా తెలుసుకున్నాం వాళ్ళకి గుర్తింపు కూడా ఇస్తున్నాం ఇది మొదటి రెండోది బాబు గారి దగ్గర నుంచి మంత్రుల వరకు కూడా అందరం పార్టీ ఒక డైరెక్షన్ ఇచ్చింది నియోజకవర్గం కెలి ఒక కార్యక్రమం చేయాలనుకుంటే ప్రభుత్వ కార్యక్రమం చేయాలనుకుంటే కంపల్సరీ కార్యకర్తల సమావేశం పెట్టుకోవాలి వాళ్ళతో మాట్లాడిన తర్వాతనే ఏ కార్యక్రమం వెళ్ళాలి అందుకే మీరు చూస్తే బాబు గారు వచ్చినా కూడా కార్యకర్తలు మీటింగ్ పెడుతున్నారు నేను ఈ రోజు వచ్చింది దేనికి మన కృష్ణ యూనివర్సిటీలో కాన్వకేషన్ అంటే పిల్లలకి సర్టిఫికేట్ ఇవ్వాలి కరెక్ట్గా అది ఎంతసేపు పడుతుంది వచ్చేదానికి ఒక గంట నారా రెండు గంటల మీటింగ్ వెళ్ళిపోవచ్చు నేను వద్దని బయలుదేరి వచ్చి ఉత్తమ కార్యకర్తలు కలిసా మిమ్మల్ని కలిసా దాని తర్వాతనే వెళ్ళి ఈ రోజు ప్రభుత్వ కార్యక్రమం నేను చేస్తున్నా ఈ రెండు కోరింది కార్యకర్తలు చేసి చూపించింది తెలుగుదేశం పార్టీ